సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పవల్లి మాట్లాడుతూ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కనెక్ట్ గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధి బన్సిలాల్పేట, సిసినగర్ ఫేజ్ 1, 2, 3, 4లో బస్తీలలో కమ్యూనిటీ కనెక్ట్ 250 మందితో పలు బస్తీలో సెర్చ్.
సరైన పత్రాలు లేని 80 టూ వీలర్స్, ఓ ఫోర్ వీలర్, ఓ ఆటో, 31 బైక్, బీర్ బాటిల్స్, 4 క్వార్టర్స్తో పాటుగా ప్రభుత్వ నిషేధిత గుట్కాను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. 8 మంది అనుమానితులను, ముగ్గురు రౌడీ షీటర్స్ అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇచ్చినట్లుగా డీసీపీ తెలిపారు. ఇక నుండి ఎప్పటికప్పుడు కమ్యూనిటీ మీటింగ్స్ ఏర్పాటు చేసి అవేర్నెస్ కల్పిస్తాం. గాంజాతో పాటుగా డ్రగ్స్ పై నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి సెర్చ్ ఆపరేషన్ వల్ల యువతతో మార్పు వస్తుందని బస్తీవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఏ ఒకళ్ళు అవని ఎవరెవరు కలిసి చేశారు? మీ ఇద్దరు. ఏడివాడు? ఫ్రెండ్షిప్ చేసుకుని దొంగతనాలు చేసేది? మరి మిస్టేక్ ఏంటమ్మా? దొంగతనం మిస్టేక్ ఎట్లా అవుతుంది? ఇంకెన్ని చేశారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? తెలుసా మీ జాబ్ దగ్గర ఇట్లా చేశారు మీరని? తెలిస్తే ఇక్కడ ఉద్యోగం దొరుకుతుందా? మరి చేసేటప్పుడు ఆలోచన ఉండదా?
స్టేషన్ పరిధిలో మరి కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహించడం జరిగింది. మరి నిజంగా ఈ కార్యక్రమం అనేది సాధారణ ప్రజలకు చాలా ఉపయోగకరమైనది. ఎందుకంటే మన హైదరాబాద్ నగరం అంటే ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో బతుకుదెరువు కోసం వస్తారు. వారితో పాటు కొన్ని సంఘ విద్రోహ శక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. అదే మాదిరిగా మనకు తెలియకుండానే మన ప్రాంతంలో అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. స్థానికులం కాబట్టి మనం చెప్తే ఎవరేమనుకుంటారో, మళ్ళా వాళ్ళు మన మీద కక్ష సాధిస్తారనే ఒక ఉద్దేశంతో మనం ఎవరు కూడా చెప్పడానికి సాహసించం. ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఆ భయాన్ని వీడి బయటకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. ఈరోజు మనం పైన చూసినట్లయితే మన గౌరవ డీసీపీ మేడం గారికి, ఏసీపీ గారికి ఎన్నో ఫిర్యాదులు అందినాయి. అంటే ప్రజలకు పోలీసులు అండగా ఉన్నారనే ఒక మెసేజ్ అనేది ఈ కార్డన్ సెర్చ్ ద్వారా వెళ్తుంది. ప్రజల వద్దకే పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి సమస్యలపైన ఒక విచారణ అనేది చేస్తుంది. కాబట్టి సాధారణ ప్రజలకు, మహిళలకు, మరి యువతి యువకులకు ఒక భద్రతా భావం అనేది ఏర్పడుతుంది. మంచి కార్యక్రమాన్ని మా ప్రాంతంలో నిర్వహించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం madam. Thank you madam.
Okay, ఈరోజు సిపి హైదరాబాద్ గారి ఆదేశాల మేరకు గాంధీనగర్ డివిజన్ గాంధీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిసి నగర్ అనే ఏరియాలో community connect and cordon and search program చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుమారు 250 మంది పోలీస్ పర్సన్స్ పాల్గొనడం జరిగింది. వేరే search parties and cut off పార్టీస్తో మనం ఏరియా అంతా కూడా సాంఘిక కార్యక్రమాలు కానీ ఎవరన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ కానీ ఉంటారేమో అని వాళ్ళ కోసం వెరిఫై చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఒక బెల్ షాప్ నుంచి ఒక 31 బియర్ బాటిల్స్, తర్వాత డాక్యుమెంట్ సరిగ్గా లేనటువంటి, నంబర్ ప్లేట్ సరిగ్గా లేనటువంటి వెహికల్స్ సుమారు 80 టూ వీలర్స్, ఒక 3 వీలర్ అండ్ ఒక 4 వీలర్ కూడా దొరకడం జరిగింది. అలానే ఇక్కడ మనకి ఒక ఈ ఏరియాలో 8 మంది సస్పెక్ట్స్ ఉంటారు ఈ ఏరియాలో. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అలానే ముగ్గురు రౌడీ షీటర్స్ కూడా ఉంటున్నారు. వాళ్ళు కూడా ఎటువంటి కార్యక్రమాల్లో, ఎటువంటి కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అంటూ వాళ్ళతో మాట్లాడడం జరిగి వాళ్ళకి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనకూడదని చెప్పి హెచ్చరించడం జరిగింది. అలానే మనము ఏరియాలో తిరుగుతున్నప్పుడు లేడీస్తో అవ్వచ్చు, పెద్దవాళ్ళతో అవ్వచ్చు, యంగ్స్టర్స్తో ఇంటరాక్షన్ కూడా అవ్వడం జరిగింది. అవుతూ వాళ్ళకి ఇక్కడ ఈ ఏరియాలో ఏవైనా స్పెసిఫిక్గా సమస్యలు ఉన్నాయా అని చెప్పి కనుక్కోవడం జరిగింది. ఎటువంటి ఈవ్ టీజింగ్ గురించి కానీ, లేకపోతే గాంజా తీసుకుంటుంది ఎవరన్నా ఉంటున్నారా అని వెరిఫై చేయడం జరిగింది. అలానే పాన్ షాప్స్లో కూడా మనము వెరిఫై చేసినప్పుడు గుట్కాలు కూడా దొరికాయి కొన్ని. వీటి మీద కూడా పెట్టి కేసు వేయడం జరుగుతుంది. Then cyber క్రైమ్కి సంబంధించి, అట్లనే షీ టీమ్స్కి సంబంధించి, యాంటీ డ్రగ్స్కి సంబంధించి కూడా యంగ్స్టర్స్తో మాట్లాడి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ ఒకప్పుడు సిసి నగర్ అంటే కొంచెం నొటోరియస్ అండ్ స్లమ్ ఏరియా అట్లా ఉండేది. అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు చాలా మారడం జరిగింది. ఇప్పుడు చూస్తే చాలా మటుకు అందరూ ఎవరికి వాళ్ళు బిజినెస్ కానీ, ఎంప్లాయిడ్ కానీ అయ్యి, ఎడ్యుకేటెడ్ అయ్యి it is much better place now. దానికి సంబంధించి ఇక్కడ మనకి కమ్యూనిటీకి సంబంధించిన పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. I request.